హాయ్ అండి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఒక చోటకి వెళ్తున్నాం మేము చిన్న ట్రిప్‌కి అని చెప్పి. దానికే స్టార్ట్ అయ్యామన్నమాట. ఉదయమే తొందరగా వెళ్ళిపోదాం అనుకున్నాము. కానీ లేచేసరికి 6 అయిపోయింది. ఇంక ఇంట్లో అన్నీ చక్కబెట్టుకొని ప్యాకింగ్ అన్నీ చేసుకునేసరికి ఈ టైం అయ్యిందన్నమాట. 9:30 10 అయిపోతుంది. ఇక్కడ మా ఆయన తిడుతున్నారన్నమాట, వీడియో తీస్తావు ఎలా పడితే అలా తీసేస్తావు, నీట్‌గా తీయాలి అని చెప్పి. ఆ వాయిస్ అంతా నేను ఇందులో ఇద్దాం అనుకున్నాను. కాకపోతే మొత్తం అంతా సౌండ్ ఎక్కువ వస్తుంది రోడ్డు మీద కదా అని చెప్పి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మా పిల్లలు మేము ఇలా స్టార్ట్ అయ్యామన్నమాట. ఉదయం 9:30 టైం అవుతుంది. ఇంతకీ మేము వెళ్ళేది ఎక్కడికో తెలుసా? అరకు వెళ్తున్నాము. చెప్పాను కదా లాస్ట్ వీడియోస్లో, పెళ్ళైన తర్వాత ఎప్పుడు సంక్రాంతి టైంలో మాత్రం మా ఆయన నేను అందరం కలిసే ఉంటాం ఇంట్లో. అలాంటిది ఈసారి శబరిమల వెళ్ళారు కదా, పాపం వచ్చిన తర్వాత ఒంట్లో బాగోకపోయినా సరే పండక్కి మీరు అలా ఉండిపోయారు కదా, వద్దు తీసుకొని వెళ్తాను అని చెప్పి అరకు తీసుకెళ్తున్నారు. పిల్లలు ఇద్దరు ఇదిగోండి వెనకాల కూర్చున్నారు. చిన్న అమ్మాయి హాయ్ చెప్తుంది. పెద్దది కారు అంటే చాలు దెయ్యాన్ని చూసినట్టు చూస్తుంది అన్నమాట. దెయ్యాలను చూస్తే భయపడతారు కదా అలా. ఎందుకంటే పాపం దానికి కారు పడదు. విండోస్ దించేసి ఉంచినా సరే వాంతులు అవుతూనే ఉంటాయి దానికి. ఈ ట్రిప్లో అయితే మరీ ఘోరం. వెళ్ళిన దగ్గర నుంచి వచ్చేదాకా కక్కుతూనే ఉంది. పోనీ అలా కక్కుతుంది కదా అని చెప్పి ఏమైనా తినడం మానేస్తుంది అంటే లేదు, చూసిన ప్రతీదీ అది అడుగుతుంది, మా ఆయన కొంటారు. తినడం కక్కడం అదే సరిపోయింది. మా దీక్ష వెళ్ళినంతసేపు బాగానే ఉంది. వచ్చే టైంలో మాత్రం దానికి కూడా వాంతులు అయిపోయాయి. 1-2 సార్లు అంతే, ఎక్కువేం కాదు. కానీ Meghana మాత్రం కంటిన్యూస్గా పెద్దది చేసుకుంటూనే ఉంది. అలా కొంచెం అదే బాధ అనిపించింది. ట్రిప్ అంతా హ్యాపీగానే జరిగింది కానీ అదొక్కటి కొంచెం బాధ అనిపించింది నాకు. ఇదిగోండి మొత్తానికి ఇలా స్టార్ట్ అయ్యాము. ఏ టైంకి వెళ్ళాము, ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది మొత్తం నేను క్లియర్గా వీడియో తీసి పెడతాను మీకు. అప్కమింగ్ వీడియోస్లో అవన్నీ వస్తాయి. మొత్తం అంతా కలిపి ఒకే వీడియో పెడితే లెంత్ ఎక్కువైపోతుంది అని చెప్పి నేను అంతా కలిపి ఒకటే వీడియో పెట్టట్లేదు, విడివిడిగానే పెడుతున్నాను అనమాట. పర్వాలేదు, అరకు ట్రిప్ అంతా హ్యాపీగా వెళ్ళి హ్యాపీగా వచ్చేసాం మేము. అరకు వచ్చేసాం. ఈ చుట్టూ చెట్లు ఉన్నాయి చూసారా, ఇవన్నీ నాకు చాలా ఇష్టం. లాస్ట్ టైము భద్రాచలం వెళ్ళి వచ్చేటప్పుడు కూడా ఇలాగే రోడ్డు మొత్తం కొండ మీద చాలా డేంజర్గా అనిపించింది. కానీ అది తెలియక వెళ్ళిపోయాం మేము. నైట్ 12 అయిపోయింది అప్పుడు. తెలియకుండా ఆ రూట్లోకి వెళ్ళిపోయాము. ఇంకెక్కడ ఆగడానికి లేక నైట్ అంతా అలానే వెళ్ళాల్సి వచ్చింది. ఆ దారి గుర్తొచ్చింది నాకు మళ్ళీ ఈ రోడ్డు చూస్తే. ఇక్కడ మొత్తానికి క్షేమంగా అరకు అయితే వచ్చేసాము. ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది అన్నీ షూట్ చేస్తాను. ఇదేదో వ్యూ పాయింట్ అంటే ఇక్కడ ఆపారన్నమాట మా ఆయన గారు. దిగేలా సరదాగా 2 ఫొటోస్ దిగేసి కొంచెంసేపు వీడియో అది తీసుకుని వెళ్ళిపోయాం. చుట్టూ చూడడానికైతే చాలా బాగుంది, ప్రశాంతంగా అనిపించింది నాకు. కానీ చలి మాత్రం చాలా బీభత్సంగా ఉంది. నేను అసలే చలికి ఉండలేనేమో, అస్సలు చాలా ఘోరంగా ఉంది. అందుకేనేమో అరకు ఎప్పుడు వెళ్ళినా చలికాలమే వెళ్ళాలంటారు.
అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియోస్‌లో మీకు క్లియర్‌గా అన్నీ ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను నేను. ఇక్కడ కాసేపు ఉండి వెళ్ళిపోయాం. పిల్లలకి చెప్పాను కదా వాంతులు అవుతూనే ఉన్నాయని. మధ్య మధ్యలో కారు ఆపుతూనే ఉండాల్సి వచ్చింది. ఇక్కడ మాత్రం కొంచెం ఎండగా ఉంది కదా అని చెప్పి 2 నిమిషాలు ఉన్నాము. అంతే ఇంకెక్కడి నుంచి స్టార్ట్ అయిపోయి బొర్రా గృహకి వెళ్ళిపోయామన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా నేను వీడియోస్ తీశాను. అవి కూడా అప్కమింగ్ వీడియోలో ఖచ్చితంగా నేను అప్లోడ్ చేస్తాను. చూసారా? టైం అప్పుడు ఎలా లేదన్నా 1 గంట అవుతుంది. కానీ చుట్టూ మంచు మాత్రం ఇంకా కనిపిస్తుంది. చూసారా? మా అమ్మాయిని క్లియర్‌గా డ్రెస్ ఒకసారి చూపించమని చెప్పి ఎంత అడుగుతున్నా అదైతే చూపించట్లేదు. పాపం వాంతులు చేసుకొని ఉంది కదా చాలా నీరసంగా. ఈ మొత్తం ట్రిప్‌లో బాగా ఎంజాయ్ చేసింది ఎవరంటే మా చిన్న అమ్మాయి. ఏ ప్లేస్‌కి తగ్గట్టు ఆ ప్లేస్‌ని బాగా ఎంజాయ్ చేసింది. నేను మా పెద్దది అయితే అంతగా ఎంజాయ్ చేయలేకపోయాం, కానీ అది మాత్రం చాలా హ్యాపీ. అంతేనండి ఇంక ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు దాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.